రాజంపేట నియోజకవర్గంలో ప్రముఖ జనసేన పార్టీ నాయకులుగా ఉన్న శ్రీ కూటాలగారి వెంకటయ్య గారు, అలాగే శ్రీ మామిడి మురళీమోహన్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వాళ్ళతో ఈరోజు చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం సార్.
నమస్తే.
రాజంపేట నియోజకవర్గ ప్రజలకు ప్రాణప్రదంగా చెయ్యేరు ప్రాజెక్టును చెప్పుకోవచ్చు. అయితే ఆ చెయ్యేరు ప్రాజెక్టుకు నష్టం జరిగి నాలుగు సంవత్సరాలు కావస్తుంది. ఆ రోజు జరిగిన సంఘటన గురించి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు సార్, చెయ్యేరు ప్రాజెక్టు డ్యాము దిగి దాదాపు నాలుగు సంవత్సరములు పైనే అవుతున్నది. నాలుగు సంవత్సరముల నుండి పులపుతూరు, తొగురిపేట, మందపల్లె వాళ్లకు పల్నట్టము కట్టించినారు. డ్యాము దిగిపోతే పులపుతూరులో మరి ఇసుక మేటలు తొలగించేదానికి కలెక్టర్ గారు పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినాడు. వాళ్లకు ఇసుక ఎక్కడైనా తోలుకోమని పర్మిషన్ ఇచ్చినారు. మా యొక్క చింతలకోన, బక్కడపల్లి, నూతిపల్లి ఈ పల్లెలకు మాత్రము పల్లట్టము ఇయ్యలేదు. వాళ్ళు ఏమైనా కూడా పర్మిషను, ఇసుక పర్మిషను ఇయ్యలేదు, మాకు డబ్బులు ఇయ్యలేదు. ఇది ఎక్కడ న్యాయం సార్? మేమేమి మాయి కూడా మా మేము కూడా మానవత్వం ఉండేటోళ్ళమే కదా, ప్రజలమే కదా, మేమేమి దయ్యాలం కాదు కదా, దేవతలం కాదు కదా. మాకు ఏంటికి లేదు. అప్పుడు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రెండు నెలలకు వచ్చేసేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు చూపించినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసింది. మాకేదో ఆశగా ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు కూడా వచ్చి చూసినారు. అయితే మా ఊళ్ళకి రాలా, పులపుతూరు వరకు వచ్చినారు. అన్నీ పులపుతూరు వాళ్ళకే జరుగుతున్నాయి. వీళ్ళు రాని కారణమా, లేకంటే మాకు పూర్వ జ శాపమేమన్నా ఉన్నదా? డబ్బులు కా ఈ కన్నా పర్వాలేదు, ఒక చెడ్డ ఒక చెయ్యేరు ప్రాజెక్టు తెగిపోయి నాలుగు సంవత్సరాల నుండి ఎవడైనా పాపాను పోయిన మా ఊర్లకే రాలా. మేము ఏమి అన్యాయం చేసినాము? న్యాయం అంతా ఒకటే కదా. ఆ ఏరు తెగిపోతే ఎవరైనా కూడా అయ్యో పాపం అంటారు. ఇప్పుడు ఈ దౌర్భాగ్యం మాకేంటికి వచ్చింది? మేము ఒక ఎన్ని ఏళ్ళమంటూ నాలుగేళ్ల వంటి కలెక్టర్కు కలెక్టర్ చుట్టూ తిరిగినాము, ఎంఆర్ఓ చుట్టూ తిరిగినాము, ఆర్డీఓ చుట్టూ తిరిగినాము. ఎక్కడ తిరిగినా కూడా మాకు ఏమన్నా చింతాకంత న్యాయం జరగల. ఈ ఇసుక తొలగించి ఈ యొక్క మాకు ఒక ప్రొటెక్షన్ వాళ్ళు అనేది ఒకటి కావాల. ఆ ప్రొటెక్షన్ వాళ్ళు మా అధ్యక్షుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి నేను మనవి చేసుకునేది ఏమంటే, నువ్వు తాండాలకైనా వచ్చావు, ఏ ధైర్యంగా వచ్చావు, ఎక్కడ పేదవాళ్ళు ఉంటే అక్కడ తిరుగుతావు. మేము ఏమి పాపం చేసినాం సార్ మీకు? మేము చేసిన ద్రోహం ఏంది? నేను రెండు వేల పద్నాలుగు నుండి పార్టీలో ఉన్న చింతలకోనలోనే పుట్టే మాకు దౌర్భాగ్యం ఏమంటే, ఇదివరకు ముందు ఉండేటోళ్ళు తెలుగుదేశము కోడూరు వాళ్ళే, ఈ జనసేన వాళ్ళు కోడూరు వాళ్ళే. రాజంపేట మీకు ఏమి పాపం చేసింది సార్? వాడు తాటంశెట్టి నాగేంద్ర మొన్న మన ఎమ్మెల్యే గారు, కోడూరు ఎమ్మెల్యే గారు పులపతూరుకు వచ్చాడు. నేను రెండు చేతులు ఎత్తి దండం పెట్టా, సార్ మీరు కోడూరు వాళ్ళ నమ్ముకోకున్నా దొంగతనంగా అయినా మా ఊరికి రాండి సార్, మా ఊరికి వచ్చి మా సాధన బాధలు చూడండి సార్, మాకు దయ్యం చేసి మా అధ్యక్షుడు మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన మిమ్మల్ని పంపినారు, బాధ్యత అంతా మీ పైన పెట్టారు. నేను రెండు చేతులు ఎత్తి నా వయసు కూడా నేను ఇది లేక ఆయన వచ్చాడని చెప్పేసి నేను పాదాభివందనములు చేసిన. దీనికి కారణం ఎవరంటే తాటంశెట్టి నాగేంద్ర
ఆ రోజు డ్యామ్ తెగిపోవడం కారణంగా జరిగిన నష్టపరిహారం గురించి ఒకసారి వివరిస్తారా?
సార్. మేము మాకు పెద్దగా భూములు లేవు, మంచికి ఎకరా రెండు ఎకరాలు అర్ధ ఎకరా అరకుంటా ఇవి అంటాము. మాకు మూడు గాళ్ళు పైరు పండుతుంది. సద్ద, రాయ, నూగు మూడు గాళ్ళు పైరు పెట్టుకుంటాం మేము. మాకు దగ్ ఏట్లోనే నీళ్లు, పది అడుగుల్లోనే నీళ్లు ఉంటాయి మాకు. మేము సంవత్సరానికి వచ్చేసేసి మాకు యాభై వేలు దాకా మాకు పంటలు వచ్చాయి. ఆ యాభై వేలు పంటలు పోయినాయి. మాకు అందరికీ కలిసేసి వనంకాడ అనేది పెదనూతుమల్ల కాలువ కింద అనేది ఎనభై నలభై ఐదు ఎకరాలు భూమి ఉన్నది. నలభై ఐదు ఎకరాలు పాపాను విడినా ఒక పంట నాలుగేళ్ళ వంటి ఒక పైరు పెట్టాను పాపాను పోలా. రెండోది అలిగిరి కాడ వచ్చేసి ఒక ఆరేడు గుంటలు ఉంటుంది, ఆడా పైరు పెట్ల. తాలాగుంత వచ్చేసి ఒక ఇరవై గుంటలు ఉంటుంది, ఆడా పైరు పెట్ల. ఎగవసేను వచ్చేసి ఒక ఐదారు గుంటలు ఉంటుంది, ఆడా పైరు పెట్ల. బోనికాడ వచ్చేసేసి ఒక ఆరేడు గుంట ఆడా పైరు పెట్ల. పల్లి కింద వచ్చేసి ఒక ఇరవై గుంటలు ఉంటుంది. ఈ భూములు ఎక్కడనేగిని పైరు పెట్టోళ్ళమే కాదు సార్, ఇటుక మీటర్ అంత తాటిమాన్లో తెచ్చేసి ఉన్నది. మీరు దయించేసి ఎలిప్రాక్ట్లో ఎలిప్రాక్ట్లో నన్ను వచ్చేసి మా ఏరియాను సర్వే చేయండి సార్.
మురళీమోహన్ గారు, అసలు ఆ రోజు ఆ ప్రాజెక్ట్ అనేది తెగిపోవడానికి గల కారణాలు?
అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి కారణము మానవ తప్పిదమే. అంటే ముందు పింఛ నుంచి నీళ్ళు వస్తాయి, దానికి పింఛ ప్రాజెక్టు ఉంది. దాంట్లో ఒక టీఎంసీ మాత్రమే, అంటే చిన్న ప్రాజెక్టు. దానికి గేట్లకు కనీసం గ్రీసు కూడా పెట్టిన నాదుడు లేడు. ఈ నాలుగైదేళ్ళు జగన్ వచ్చిన తర్వాత గ్రీసు కూడా పెట్టలే. దాంతో ఏంటంటే ఈ డ్యాముకు కొంత వరద వస్తూ ఉంటే గేట్ ఎత్తడానికి ప్రయత్నం చేస్తే గ్రీసు కూడా లేదు కదా, లేలే. దాంతో ఆ డ్యా డ్యాము తెగిపోయింది. ఆ తెగిపోయిన డ్యాము వచ్చేసి అన్నమయ్య ప్రాజెక్టు మీద పడింది. అన్నమయ్య ప్రాజెక్టు కూడా మధ్యతరగము మధ్యతరగతి ఈ ప్రాజెక్టు. కానీ ఆ ప్రాజెక్టు నుంచి వరద ఇవన్నీ రావడం వల్ల ఈ ఈ దానికి తోడు అన్నమయ్య ప్రాజెక్టులో ఇసుక మాఫీ మాఫియా, అప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ఇద్దరి జేసీబీలు హిటాచీలు ఉన్నాయి. ఆ హిటాచీలు జేసీబీలు తీయడానికి వాళ్ళు పైనుంచి వరద వస్తుంది, మీరు తీండి తొందరగా అంటే ఎటువంటి పరిస్థితుల్లో తీకు గేటు తీయకుండా అక్కడ ఉండే ఇంజనీర్ను వీళ్ళను ఆపి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆపడం వల్ల మొత్తము కొట్టుకొని పోయినాయి. మొత్తం ప్రాజెక్ట్ అంతా కొట్టుకొని పోయి మొత్తం సర్వనాశనం అయింది. దగ్గర దగ్గర నలభై యాభై మంది చనిపోయినారు. మొత్తం వందల ఎకరాలు ఇసుక మేట దగ్గర దగ్గర యాభై అరవై అడుగుల ఎత్తులో ఇసుక మేట వేసి మొత్తం భూములన్నీ సర్వనాశనమైనాయి, మనుషులు చనిపోయినారు. ఇది మానవ తప్పిదమే. ఈ నాయకులు అప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే వీళ్ళు చేసిన ఇసుక దందా కోసం చేసిన దీన్ని దీని మీద ఇంతవరకు ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోవాలా, దీని మీద వెంటనే చర్య తీసుకోవాలా. అదిగాక కడప జిల్లాలో ఏ ఇసుక దందా చేసిన నాయకుల మీద ఎవరి మీద చర్య తీసుకోలేదు కాబట్టి వెంటనే చర్య తీసుకొని వాళ్ళని శిక్షించాలని నేను జనసేన పార్టీ తరఫున కోరుతున్నా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.